నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నంద్యాల వరదరాజు గారి నాయకత్వం! నంద్యాల వరదరాజు గారి నాయకత్వం!
కొద్దిగా లేనా, నువ్వు కొద్దిగా లేండి. కొంచెం సైడ్ మీరు లేయండి, లేయండి. నా అట్టే ఉన్నా, అట్టే నా, అట్టే ఉన్నా, నా. పైన లైట్, పైన లైట్ ఆఫ్ చేయనా?
అయ్యని కొద్దిగా ముందు రమ్మని చెప్పు.
సరిపోయిందా?
కనపడరా మీ అన్న?
తీసుకో, తీసుకో, మైక్ పెట్టు.
మిగతా రండి పాప.
మైక్, అన్న, నీ దగ్గర మైక్ లేదు.
లేదురా, తేలే, నువ్వు చెప్తుంటే కదా.
పెట్టు, నువ్వు మైక్ పెట్టు.
ఏం నీదేమైంది?
దాంతో తిన్నా అలాగా. నా చెల్లి, చెల్లి, నువ్వు తిన్నా. నువ్వు తీ.
వద్దు, నేను క్వశ్చన్ అడగా.
అన్న, ఫ్యాన్ ఆఫ్ చేయి, ఫ్యాన్. దస్తగిరి అన్న మాట్లాడు.
మేము చెప్తాం ముందు, ముందు.
నేను చెప్తాను కదా. దస్తగిరి, నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా నాకు నా దగ్గర ఉండేవాడు. 1989, 94 వరకు కూడా నా దగ్గరనే ఉంటే నాకే పని చేస్తాడు వీళ్ళు. అందరం కూడా వాళ్ళది సొంత ఊరు, వీళ్ళ మామగారు అందరూ పగిడాల గ్రామంలో ఉన్నారు. హుస్సేనయ్య, అక్కడి నుంచి సంటన్న వీళ్ళందరూ అక్కడ ఉండబడిన పగిడాల గ్రామంలో ఉండే వాళ్ళ బంధువులందరూ కూడా, వాళ్ళ మేనమామ గారు వాళ్ళందరూ కూడా నాతోనే ఉండేవాళ్ళు. అప్పటి నుంచి సుమారుగా ఒక 15-20 సంవత్సరాలు నాతో కలిసిమెలిసి ఎన్నికల్లో కూడా పనిచేయడం జరిగింది. దస్తగిరికి అప్పుడు మంచి ప్రాధాన్యత కూడా ఇచ్చేవాళ్ళం. అయితే కొన్ని కారణాల వల్ల రాజకీయాల్లో శాశ్వత మిత్రత్వం అనేది ఉండదు కాబట్టి దాంట్లో భాగంగా మారిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళా నా దగ్గరికే ఆయన సొంత గూటికి వచ్చిన దానికి ఆహ్వానం పలుకుతూ తెలుగుదేశం పార్టీలోకి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు. ఈ జగన్మోహన్ రెడ్డి కాలంలో అంతా రాష్ట్రము 13 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్రం తిరోగమనం పాలనలో నడుస్తుంది అనే ఒక మంచి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకునే దస్తగిరికి మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ, మా ముఖ్యమంత్రి గారి తరఫున, మేము మా తరఫున ఆయనకు ఆహ్వానం పలికి స్వాగతంగా స్వాగతిస్తున్నాం.
నుంచి పెద్ద ఆయన వెంటనే తిరిగినాం, నేనని, ముక్తారన్న అని, మా గుంపు అంతా. ఇప్పుడు ఒక రమణారెడ్డి వర్గం తప్ప మిగతా ఇప్పుడు ఉండేటోళ్ళంతా పెద్ద ఆయన గంప కింద కోళ్ళమే. ఆయన ఒక్కడే సపరేటు. మాకు దూదేకులలో గుర్తింపు తెచ్చారంటే ఒక పెద్ద ఆయన వరదారెడ్డే. ఎందుకంటే రాజుపాలెం మండలంలో పెద్ద పెద్ద రెడ్లు ఉన్నా కూడా వాళ్ళని కాదని టంగుటూరు విషయాన్ని మా మామను మార్కెట్ యార్డ్ చైర్మన్ చేసినాడు. అప్పట్లో రాజుపాలెం రెడ్లందరినీ చెడ్డ చేసుకుని మాకు ప్రాధాన్యత ఇచ్చినాడు. నేను చాలా, ఈరోజు శుభదినం. నేను అక్కడ చేరినా కానీ విధి లేని పరిస్థితిలో నాకు కుక్కకు మున్సిపాలిటీ వాళ్ళు అది వేస్తారు చూడు బిల్లా, ఒకటి జిల్లా అధికార ప్రతినిధి ఒకటి ఇచ్చినారు. నాకు ప్రోటోకాల్ లేదు, ఎక్కడా పిలిచరు. మేమేమో 2 సంవత్సరాలు మా రూములు దూదేకుల కమ్యూనిటీ మా రూములు మేము కట్టుకునే పర్మిషన్ ఇప్పించలేకపోయినారు. ఇప్పుడు 2 ఏళ్ళు నింట పడితే కట్టించాడు. ఇప్పుడు నిన్న రాత్రి మా నాగూరు ఫోన్ చేసి ఎమ్మెల్యే గారు దస్తగిరి ఆ పార్టీలో పోతే నేను దగ్గరుండి కొట్టించి మున్సిపాలిటీ పర్మిషన్ లేదని చెప్పి మీ మీద కేసులు పెట్టిస్తా అని చెప్పి రాత్రి బెదిరించినాడు. మామూలుగా అయితే రేపు 1000 మందితో నేను చేరాల్సి ఉంది. వీళ్ళ ప్రెజర్ తట్టుకోలేక పెద్ద గారు చెప్పుకొని ఈ రోజు ఇక్కడ చేరడం జరిగింది. గతంలో నేను పెద్ద పిల్లప్పటి నుంచి కూడా నేను పెద్ద ఆయన పడినప్పుడు రమణారెడ్డి వాళ్ళు 30 కేసులు పెట్టారు మా మీద, ఈవీ రెడ్డి మీద, మన ముక్తారన్న మీద. కానీ అనివార్య కారణంలో పెద్ద ఆయన చెప్పినట్టు నేను కోరల వర్గంలో పోవడం కొద్దిగా గ్యాప్ వచ్చింది. ఈ పొద్దు శుభదినం. నేను ఇప్పటి నుంచి పెద్ద ఆయన వెంటనే నడుస్తా. చంద్రబాబు పాలన బాగుంది కాబట్టి ప్రజలు కూడా జగన్మోహన్ వ్యతిరేకిస్తారు కాబట్టి నేను కేవలం పెద్ద ఆయన మీద ప్రేమతో, చంద్రబాబు నాయుడు ప్రేమతో చేరడం జరిగింది.
అన్న, కానీ బలవంతంగా మిమ్మల్ని టీడీపీలోకి ఆహ్వానించినారనేసి బయట కొందరు అనుకుంటున్నారు.
నన్నా? నేను బలవంతంగా పోయేటోడు కాదన్నా, అంత బలహీనుని కాదు. పిల్లప్పటి నుంచే నేను భయపడలే.
ఎన్ని కేసులు వచ్చినాయి?
36 కేసులు, మర్డర్ కేసులు ఉన్నాయి దాంట్లో.
నేను ఎందుకు భయపడతా? నన్ను ఎవరు బెదిరిస్తారు?
ఈ క్వశ్చన్ ఆడ నిన్న వేసి ఉండాల్సింది. ఆ మనిషి ఫీలింగ్ చూసింటే బాగుంది.
వల్ల ప్రయోజనం ఏమిటి? ఊరికే ఒక్కరోజు ఫోటోలకు పనికి వస్తుంది తప్పక తర్వాత వారి యొక్క సేవలు మా పార్టీకి వినియోగించుకోవాలి కదా. వాళ్ళ సేవలు మా పార్టీకి పూర్తిగా వినియోగించుకునేటప్పుడే మా పార్టీకి బలము, అన్ని రకాల పార్టీ అధికారంలోకి వచ్చేదానికి వాళ్ళ సహకారం కూడా ఉంటుంది. అంతేగాని బలవంతంగా చేర్చుకోవాల్సినంత అవసరం లేదు. అంత బలహీనులు ఎవరు లేరు.
ఈ వ్యవస్థలో అట్లా చేరే వాళ్ళు లేరు.
ఓకే.
ఇటు చూడు నాన్న, ఇటు చూడు.
పగిడాల దస్తగిరి అంటే జిల్లా అధికార ప్రతినిధి వైసీపీ.
ఇటు చూడండి.
వీళ్ళ మామగారు పగిడాలో ఎప్పుడు నా వైపే.
ఇదో.